చెప్తూ ఉండేవారు. కానీ నా పర్యటన ద్వారా నేను ఒక చిన్న విషయాన్ని గమనించాను. ఇక్కడ రోడ్లు అవుతే చాలా ఇరుగ్గా ఉంటాయి, కానీ వన్ టౌన్ ప్రజల యొక్క, పశ్చిమ నియోజకవర్గ ప్రజల యొక్క మనసులు మాత్రం చాలా విశాలమైనవి. కుళ్ళు కుతంత్రాలు తెలియనటువంటి మనస్తత్వాలు. వాళ్ళ హృదయాల్లో చోటంటూ ఇస్తే చిరస్థాయిగా మనల్ని ప్రేమిస్తారు అనే భావాన్ని వారు వ్యక్తం చేయటం, అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి పేదరికాన్ని పోగొట్టడానికి వారు ఓం భీం బుష్ డ్యామ్ డూమ్ డుష్ అనే ఏజెండా ఎత్తుకోలేదు. ఆయన ఆయన ఒకటే చెప్తా ఉన్నాడు, ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ జరగాలి. ఆ infrastructure from legal aid, from medical aid, from educational hub, from industries hub, ఈ యొక్క మౌలికమైనటువంటి ఏర్పాట్లతోనే, అలాగే వన్ టౌన్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో కూడినటువంటి ఒక ఎడ్యుకేషనల్ సంస్థను కూడా, అది ప్రభుత్వం నుంచా, కార్పొరేట్ సంస్థల నుంచా, అదేవిధంగా విదేశాల్లో ఉన్నటువంటి ఆర్గనైజేషన్ ద్వారాను ఏర్పాటు చేసి ఈ పేద పిల్లల్ని ఆణిముత్యాలుగా తయారు చేసి ఈ దేశానికే కాదు ప్రపంచానికి విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి అందించాలనే దృక్పథం ఉందో చూడండి. అది ఓటర్ని ఆలోచింపజేస్తూ ఉంది. ఓటరు సుజనా చౌదరి గారి మాటల్ని విశ్వసిస్తూ ఉన్నారు. ఈరోజు పూర్తిగా చూడండి, ఒక్కసారి బయటికి చూడండి, ఎంత చల్లచల్లగా హాయి హాయిగా ఎంత బాగుందో. సుజనా గారి మనసు కూడా అంతే చల్లని, కల్మషం లేని తెల్లని మల్లెపువ్వులాగా ఆయన చెప్పేటటువంటిది ప్రజలు ఆలోచించే స్థితికి వెళ్ళారు. అలాగే విశ్వాసం చూపిస్తూ ఉన్నారు, వాతావరణం మార్చుకున్నారు. అతని మీద అసత్యమైనటువంటి ఆరోపణల్ని ఓటరు మహాశయుడు అతనే తిప్పికొడుతూ సుజనా చౌదరి గారు is a suitable candidature of the west constituency. వారు వస్తేనే మా నియోజకవర్గం యొక్క స్వరూపం మారిపోతుంది. మా నియోజకవర్గం అభివృద్ధి బాటలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి ఆదర్శమైనటువంటి నియోజకవర్గం ఈ విజయవాడ పశ్చిమం అవుతుందని ఆలోచన దిశగా యావత్తు ఓటర్ వచ్చారు. పదమూడో తారీఖు ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు తెల్లారుతుందా, పోలింగ్ బూతుల దగ్గరికి వెళ్ళి క్యూ కడదామా, కమలం గుర్తు. అలాగే మరి రాజకీయాల్లో అన్న ఎన్టీఆర్ గారి శత జయంతి, నందమూరి తారక రామారావు గారి శత జయంతి సందర్భంగా ఆయన ప్రారంభించాడు అన్నా క్యాంటీన్లు. పేదోడికి పట్టెడన్నం, ఏ పేదోడి యొక్క పొట్ట కొట్టాడో, ఆకలితో అలమటించాడో, అన్నా క్యాంటీన్ని దురుద్దేశంగా ఎత్తివేశాడో ఆ సైకోకి ధీటుగా ఆపన్న హస్తం అందించాడు. పట్టెడు అన్నం, ఆ అన్నం కూడా స్టోర్ బియ్యం కాదు, అదేవిధంగా వేరే బియ్యం కాదు, మన ఇంట్లో వాడుకునే సన్న బియ్యంతో నాణ్యమైనటువంటి భోజనాన్ని ఉచితంగా అందించాడు. అలాగే కోట్లాను రూపాయల్ని అతను వెచ్చించి మెడికల్ క్యాంపుని మన నియోజకవర్గమే కాదు, యావత్తు పార్లమెంటరీ నియోజకవర్గంలో ఏడు నియోజకవర్గాల్లో సేవా కార్యక్రమాలతో శాబాష్ అనిపించుకున్నటువంటి శివరాజ్ చిన్నికి ఎదురు లేకుండా మాటలు చెప్పలేదు, సొల్లు కబుర్లు చెప్పలేదు, దూసుకుపోయాడు. అలాగే రేపు పదమూడవ తారీఖున సైకిల్ గుర్తు మీద ఎవరూ ఊహించినటువంటి భారీ మెజార్టీ, లక్ష పైచిలుకు మెజార్టీతో గారు గెలవబోతా ఉన్నారు. దేశ ప్రజల్ని, దేశ ఎంపీల దృష్టిని ఆకర్షించబోతా ఉన్నాడు. వీరిద్దరి గెలుపు నల్లేరుపై నడక, సునాయాస గెలుపు, గెలిచి తీరుతున్నారు. ఆ గెలుపులో మనందరం కూడా భాగస్వామ్యం కావాలని, మనమే ఆ భూమిక పోషించాలని మీ ద్వారా మనం అందరం కూడా మహాయుద్ధానికి, మహా సంగ్రామానికి మనమే నడుం కట్టి ఈ విజయంలో పాలు పంచుకోవడానికి మరి మేము ఏ రాజకీయ నాయకుడి పక్షాన, ఏ వ్యక్తి పక్షాన కాకుండా ఒక అసోసియేటెడ్ టీమ్గా ప్రేమయ్యాం. మేము ఎక్కడా మాటలు చెప్పలేదు, ఎవరి దగ్గరికి వెళ్ళి ఫోటో దిగడానికి ఇష్టపడలేదు. ఒకటే ఆశయం, ఒకటే సంకల్పం, ఒకటే ఆలోచన, తిరువూరు అభ్యర్థిని గెలిపించడానికి మేము పెద్దలు అందరి సహకారంతో ఇక్కడ బీసీలు, వైశ్యాసు, కాపులు అనేక మంది అయినటువంటి అందరితో మేము మాట మంతి నిర్వహణ కమిటీ అనే పేరు మీదే కార్యక్రమాల్ని చేసుకుంటూ పోతా ఉన్నాం. మా స్థాయిలో మేము వినూత్నమైనటువంటి ఆలోచనలతో ఓటర్ మహాశయుల్ని వేడుకుంటా ఉన్నాం. ఓటరు స్పందించే తీరు చూస్తే మాకు చెప్పరాని సంతోషం. ఏ విధంగా ఉందయ్యా అంటే, మేము పనిచేస్తున్నాం, అసలు కష్టాన్ని మర్చిపోతున్నాం, మా అభ్యర్థుల గెలుపులో మా వంతు భూమిక మేము పోషిస్తున్నాం అనే తృప్తి ఓటరి మహాశయుల యొక్క రెస్పాన్సిబిలిటీని, వారి యొక్క రెస్పాన్స్ను చూసి మేము ఉబ్బి తబ్బిబ్బుతున్నామని మీ ద్వారా మనం చేస్తాం.